బ్రో ఎలా ఉంది గేమ్ చేంజర్ మూవీ?
అన్న గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ అన్న కన్నా గేమ్ ఓవర్ అంటే అయిపోయేది అన్న. అన్ప్రెడిక్టబుల్ అన్న, అన్ప్రెడిక్టబుల్ ప్రెడిక్టబుల్ సినిమా, మొత్తం ఊహించవచ్చు సినిమా. నేను చెప్తున్నాను ఫీల్ అవ్వకండి, బిలో యావరేజ్ మూవీ ఇది. యాజ్ ఎ మెగా ఫ్యాన్గా రామ్ చరణ్ డైహార్డ్ ఫ్యాన్ చెప్తున్నా, నేను ఐదు వేల కోట్లు రెండు మూడు వందల మూడు వేల కోట్లు కొడతాను అనుకో, కానీ అంత లేదు స్టఫ్ ఇలా. నిజంగా నేను నాకు రామ్ చరణ్ అన్న స్టా నాలుగు ఫోర్ ఫోర్ ఏం కొన్ని సినిమాకి వెళ్ళా ఎంట్రీ కానీ ఫైట్ సీను చాలా మంది ఊత కోత రచ్చ రమ్మల మంచి పైసా మూవీ అనుకున్నా. ఫస్ట్ హాఫ్ బాగుంటుంది, సెకండ్ హాఫ్కి వచ్చాక నీరసం అనిపిస్తుంది అన్న. అది ఏం స్టోరీ భయ్యా ఇది, నాకు అర్థం కాదు. ఒక మంచి పార్టీ పెడతారు, ఆ మంచి చేద్దాం అనుకుంటారు, డబ్బులు చేద్దాం అనుకుంటారు, అట్లా రాజకీయం చేద్దాం అనుకుంటారు, కానీ సినిమా రొట్ట రొట్టి స్టోరీ. మన బెంగాల్ టైగర్ సినిమా చూడండి, భరతనాట్యం సినిమా చూడండి, రొట్టి స్టోరీ ఇదే అన్న. ఏందన్న నాకు అర్థం కాదు. చూడండి రామచ్చ సాంగ్ కానీ, ఆ జరగని చేస్తాను సాంగ్ కానీ, దూపు సాంగ్ కానీ చాలా బాగుంది. డెబ్బై కోట్లు పెట్టిన దానికి వర్త్ అనిపించింది. కానీ మీకు నానా హైరాన్ సాంగ్ ఎందుకు తీసేస్తారు మీరు, అంత మంచి సాంగ్ ఎందుకు కట్ చేస్తారో నాకు అర్థం కాలేదు. నిజంగా చాలా డిసప్పాయింట్ అయినా సినిమా కూడా మెయిన్ డిసప్పాయింట్ ఏంటంటే ఆ నానా హైరాన్ సాంగ్ తీసేయడం, స్టోరీ బాగాలేకపోవడం, ఇది చాలా మంచి అయింది. కానీ సినిమా కూడా ప్లస్ ఏంటంటే Ram Charan first acting outstanding performance ఇచ్చాడు. నిజంగా ఒక సీన్ ఉంటా భయ్యా, ఏడిపించే అంజలితో సాంగ్ సీను బాగా అనిపిస్తుంది. ఫ్లాష్ బ్యాక్ స్టోరీ చాలా బాగుంటుంది, అప్పన్న స్టోరీ చాలా బాగుంటుంది. అంటే ఒక అగ్రెసివ్ ఉన్న రామ్ చరణ్ అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉంటాడు, నిజంగా తను కలెక్టర్ ఎలా మారాడు, ప్రజలకు ఎలా సేవ చేశాడు, ఎస్జే సూర్యకి తనకు మధ్య ఈ గొడవలు ఎలా వచ్చాయి, ఎస్జే సూర్య యొక్క బా తన సినిమాలకి ఎంట్రీ కాగానే ప్రతి షాట్ కూడా చాలా బాగుంటుంది అన్న. అది అయ్యో ఏం చేస్తాడు రా వాడు, ఏ ఆ డైలాగ్ చాలా బాగుంటుంది. ఒకటి చెప్తున్నా, డాన్స్ వేణుమా డాన్స్ ఇరుకు, ఫైట్ వేణుమా ఫైట్ ఇరుకు, ఎలివేషన్ ఎలివేషన్, స్టోరీ నయ్యి ఇరుకు, స్టోరీ ఒకటి డైరెక్ట్ చెప్తానా, హీరో బాగుండు, ప్రొడ్యూసర్ బాగుండు, తమన్ బీజం బాగుంది, ఎస్జే సూర్య బాగుంది, కానీ డైరెక్షన్ చాలా బాగాలేదు.
డైరెక్షన్ బాగాలేదా?
అసలు అని మేము ఊహించలేదు. నిజంగా యాజ్ మెగా ఫ్యాన్ చెప్తున్నా, ఏం సామి ఏం సునీష సామి, రొట్ట రొట్ట స్టోరీ నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. అనవసరంగా మా గ్లోబల్ స్టార్ని బ్యాడ్ చేసాం, నీకు నిజంగా అవకాశం ఇవ్వడం తప్పని ఫీలింగ్ వచ్చింది. అయ్యా రా నువ్వు దిల్ రాజు స్టోరీ చూసుకోవాలి కదా, ఏం స్టోరీ ఇది నాకు అర్థం కాదు. చాలా నీరసంగా చా నేను పుష్పం దాటుతుంది దంగలు దాటుతా అనుకున్నాను, కానీ సరుకు లేదు, లోపల సరుకు లేదు, సబ్జెక్ట్ లేదు, లోపల ఏం లేదు, డొల్లా.
దేవరను కూడా దాటుతా.
దేవర దేవర ప్రోమాక్స్ అని చెప్పొచ్చు అనేది. నేను అసలు రామ్ చరణ్ డివోట్ ఫ్యాన్ నేను. మా స్టార్ని దొబ్బేసావు, మా స్టార్ మా స్టార్ని తగ్గించావు, చాలా బాధపడుతున్నాను. దయచేసి శంకర్ గారు మీ మా అప్పుడు చూసి బాధ టూ టూ సినిమా ఇస్తే చాలా కామన్ ఏంటంటే నువ్వు డైరెక్షన్ పని చేసుకోవాలి, నువ్వు దుకాణం పని చేయాలన్నారు. కానీ నేను కూడా అదే చెప్తున్నా, మీ చాలు ఇక మీకు దండం స్వామి, మీ నీతో మాకు వద్దు ఇక చాలు.